క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఉదయకాల సమయంలో కీర్తనల గ్రంథము నూట ఇరవై అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. శ్రమలు దావీదు అనే భక్తునికి చూసినట్లయితే కుటుంబంలో ఉంటున్న వారి అన్నదమ్ముళ్ళే ఆయనను ఇబ్బందుల పాలు చేస్తున్నారు, హేళనగా ఉంటున్నారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా నిస్ప స్థితికి వెళ్ళలేదు. కానీ దేవుడికి మొరపెట్టున్న నా శ్రమలన్నిటి కూడా దేవుడికి నేను మొరపెడుచున్నాను మొరపెట్టి ఉన్నాడు. అయితే దేవుడు ఆయన వ్యక్తిగత జీవితంలో చూసినట్లయితే ఎప్పుడు చూసినా ఆయన యొక్క శ్రమలు దేవుడికి మొరపెడుతున్నాడు, దేవుడిని ఆరాధిస్తున్నాడు. అదేవిధంగా ఆయన ఉంటున్న యొక్క పరిస్థితులను చూసిన దేవుడు ఆయన అరో అంచులంచులుగా ఆశీర్వదించి ఒక దేశానికి అదేవిధంగా రాజుగా చేసి ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క సమయంలో చూసినట్లయితే శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చూసినట్లయితే ఏదో ఒక శ్రమల గుండా, ఏదో ఒక అనారోగ్యం గుండా వెళ్తూ ఉంటాడు అనమాట. ప్రతి సమస్య నువ్వు బంధుమిత్రులకు కానీ, స్నేహితులకు కానీ, లేకపోతే నువ్వు కుమిలిపోకూడదు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవునికి మొరపెడతావో, దేవునికి నువ్వు నీ యొక్క శ్రమల విషయంలో దేవుడు నిన్ను తప్పిస్తాడని విశ్వసించాలి. దేవుడు చెప్తే నాకు చేయడేమో, లేకపోతే నేను చేసిన పాపం వల్ల, నేను చేసిన అక్రమం వల్ల చెప్తే దేవుడు వినడేమో, నన్ను నిర్లక్ష్యం చేస్తాడేమో అనుకుంటున్నావేమో. నువ్వు చేసిన ప్రతి పాపం నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టి నీ యొక్క శ్రమలు అన్నిటి కూడా దేవుడికి నువ్వు మొరపెట్టినట్లయితే ప్రతి సమస్య నుంచి దేవుడు నిన్ను రక్షించి విడిపించి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా పేతురు అనే భక్తుని కూడా చూసినట్లయితే సముద్రంలో మునిగిపోయే స్థితిలో ఉన్నట్లయితే చెయ్యి చేయి పెట్టి నన్ను రక్షించు దేవా అన్నప్పుడు దేవుడు చెయ్యి చాపి ఆయన రక్షించి ఆ యొక్క ఓడలో పెట్టి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఉంచి ఉన్నాడు. అదేవిధంగా మన యొక్క జీవితంలో అనేక శ్రమలు, అనేక ఇబ్బందులు, ఇరుకులు ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవునికి మొరపెడితే దేవుడు నిన్ను రక్షించి నిన్ను యొక్క శ్రమల నుంచి తప్పించి నిన్ను ఉంచుతారని, కట్టుపైన ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ రోజున దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్న. మహామమ్ములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమ గల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన యొక్క వాక్యమును బట్టి, ఈ యొక్క రోజును బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.